అయ్యప్ప స్వాములు దీక్ష చేసుకుని తీసుకునేటువంటి సమయంలో ఆ గ్రామంలో ఎవరైనా చనిపోతే శవం కనుక ఉంటే వేరే ఊరికి వెళ్ళిపోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే అది కనుక పెద్ద ఊరు కనుక అయినట్టయితే ఆ వాడలో కనుక చనిపోకపోతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. వేరే ఎక్కడో వాడలో చనిపోతే ఊర్లో వదిలిపెట్టుకోవాల్సిన అవసరం ఎక్కడా లేదు, అట్లా ఏ నియమం కూడా లేదు. సపోజ్ కి ఉదాహరణకి మనకి హైదరాబాద్ లో నగరంలో మనం తీసుకున్నాం అనుకోండి, ఎక్కడో ఒకరు ఎవరో ఒకరు చనిపోతారు. మరి హైదరాబాద్ వదిలిపెట్టి ఎక్కడ వెళ్ళిపోతారు అయ్యప్ప స్వాములు? కనుక ఈ కొత్త కొత్త వెరైటీలు చేయాల్సిన అవసరం లేదు అయ్యప్పలు. మరీ చిన్న గ్రామాలు కనుక దగ్గరనే కనుక శవం నుండి శవం దగ్గర నుంచే మనం పోవాల్సి వస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే కుటీరాలకు దగ్గర లేదా సన్నిధానాలకు దగ్గర కనుక అయినప్పుడు మాత్రమే వేరే ఊరికి పో వెళ్ళాలి. అంతే తప్ప ఊర్లో ఎక్కడో చనిపోతే మొత్తం ఊరు వదిలిపెట్టి ఎక్కడికో పోవాల్సిన అవసరం ఎక్కడా లేదు. ఏ గురుస్వామి చెప్పలేదు. అట్లా ఒకవేళ చెప్పినా కూడా తప్పే. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.